ఏమిరా పిల్లగా ఏడిపోతుర్రా ఎండకి?
మేమా ఎగ్ పప్పు తిండికి పోతున్నాం.
ఎగ్గు పప్పు తిండికి పోతురా? బళ్ళు అయిపోయినా నాయన?
అయిపోయినాయి.
బడి సెలవులు అయిపోయినాయా?
అయిపోయినాయి.
ఎండకు తిరగరు మా ఆయన. అమ్మ ఎండ చూస్తే బగ బగ మంతుంది, తలకాయ తూట్లు పడి చచ్చిపోతారు. ఎండకు తిరగరు మా ఆయన కానీ కాస్త నీడ పట్టిన ఆడుకోరి. ఏమన్నా వస్తాయా? ఏ క్లాసు నువ్వు?
నాలుగో క్లాస్.
ఏం పేరు నీ పేరు?
ప్రేమ.
ఎంత ముద్దు. నేను ఆయన ఒక్క పాట పాడిన ఆయన ఒక్క పాట పాడు.
ఏం పాట వస్తుంది? రాదనుకున్నా.
ఒక్కటి పాడు, నీకు ఇష్టం వచ్చింది పాడు.
రాదనుకున్నా నాకు.
పాడు పాడు ప్లీజ్. నీ క్లాసు రైమ్స్ అన్న ఏదన్నా పాడు.
అదేముంటది? Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha.
Very good, చప్పట్లు. ఇంకా నెక్స్ట్ ఎవరు పాడతారు చిన్న?
Next topic.
నీ పేరు ఏం పేరు చిన్న?
ధోని.
ధోని, మహేంద్ర సింగ్ ధోని.
ఇక్కడ ఉంటా.
క్రికెట్ ఆడతావా? ఏం ఆడతావు నువ్వు? ఏ క్లాస్ నువ్వు?
యూకేజీ.
యూకేజీ. నీకేమైనా పాటలు వస్తాయా? పాటలు ఒక్క పాట పాడు.
వచ్చు. మన సాంగ్ పాడి. అల్లం బేలం దోవుల వేలం భద్రాజు వచ్చిందో తమ్మి వేలం గలగజ్జల గన్నుడు ఎవ్వరి మాట వినడు అంతే.
Okay super. ఇంకా నెక్స్ట్ ఇంకా నీకు ఏ హీరో ఇష్టం రా నాన్నగా?
నాకా క్రికెట్లోనా?
క్రికెట్ కానీ సినిమాలు కానీ ఏ హీరో అంటే ఇష్టం నీకు? ఏ హీరో ఇష్టం? ఏ సినిమాలు చూసినావు చెప్పు నువ్వు ఈ మధ్య?
నేనా? ఏమంటా
డైలాగ్ చెప్పు.
కుర్చీని మడతపెట్టి మడతపెట్టి అంతే అంకుల్.
అంతేనా? ఇంకా నీకు ఏ హీరో ఇష్టం నీకు?
నాకు రా. నాకా
సినిమాలు చూడవా నువ్వు?
నేను చూడను.
ఎవరు చూస్తారు నీ బదులు?
మోటు పట్లు, మహేష్ బాబు.
మహేష్ బాబు. మహేష్ బాబు డైలాగ్ చెప్పు ఒకటి. మహేష్ బాబు డైలాగ్.
ఎవరు కడితే ధీమందు అరే మైండ్ బ్లాక్.
ఆడే పండుగాడు.
Subscribe కరో, లైక్ కరో, షేర్ కరో, follow కరో,
R Telugu R R Telugu R Telugu.
Butterfly, where are you going? Out in the garden, dancing, dancing. Bready, bready butterfly, bready, bready butterfly, lovely, lovely butterfly, lovely, lovely butterfly. Bye.
Bye.
See you.